హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ విడిపోతుందా అంటే విడిపోతుంది అని చెప్పుకోవచ్చు. కాకపోతే కుటుంబ పరంగా మాత్రమే విడిపోతుంది కానీ రాష్ట్రంలోని ప్రజల్లో నుంచి అయితే విడిపోవడం లేదు. ఇక్కడ కుటుంబ పరంగా ఏ విధంగా అంటే కవిత గారు ఎప్పుడైతే నిజామాబాద్లో ఎంపీగా ఓడిపోయారో ఓడిపోయినప్పటి నుంచి కొన్ని కొన్ని కలహాలు అనేటివి మెల్లమెల్లగా బయటపడుతూ వచ్చినాయి. కాకపోతే అప్పుడు కవిత గారు మొత్తం బయట పెట్టలేదు. కాకపోతే మనం అప్పుడు చూసుకోవచ్చు, నిజామాబాద్లో ఎప్పుడైతే కవిత గారు ఎంపీగా పోటీ చేశారో పోటీ చేసినప్పుడు కవిత గారికి చాలామంది ఎగెన్స్ట్గా ఇండిపెండెంట్గా కూడా చాలామంది నామినేషన్స్ అనేది వేసిరు. ఇలా వేయడంతో చాలామంది ఓట్లు అనేవి మొత్తం చీలిపోయి ఎంపీగా అక్కడ కవిత గారు అయితే ఓడిపోయారు. దాని తర్వాత అదే కాకుండా కవిత గారు ఎప్పుడైతే ఈ లిక్కర్ కేసుకు సంబంధించి ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో, జైలుకి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఈ ఎపిసోడ్ అనేది ఇంకో కొంచెం స్ట్రాంగ్ అనేది అయ్యింది. కవిత గారు దీన్ని కొంచెం పర్సనల్గా కూడా తీసుకున్నారు. ఎందుకంటే రాజకీయాల్లో ప్రతి ఒక్క కుటుంబంలో కూడా కలహాలు అనేటివి ఉండొచ్చు, జరుగుతూ ఉంటాయి కూడా. ఆంధ్రప్రదేశ్లో అయితే ఎలా జరిగిందో ఇక్కడ కూడా అలా జరిగే అవకాశం కూడా ఉంది. ఇక్కడ కవిత గారు ఎప్పుడైతే లిక్కర్ కేసులో ఇరికిపోయి ఎప్పుడైతే జైలుకు పోయారో, జైలుకు పోయినప్పటి నుంచి అప్పటి నుంచి చాలా సీరియస్గా దీన్ని తీసుకున్నారు. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ BRS పార్టీ నుంచి జగదీశ్వర్ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో జగదీశ్వర్ రెడ్డి గారిని చాలా విమర్శించారు. అదే కాకుండా మన హరీష్ రావు గారు గారిని లేకుంటే సంతోష్ రావు గారు గారిని వీళ్ళిద్దరి వల్లనే కాళేశ్వరంలో అవినీతి అనేది జరిగింది, వీళ్ళిద్దరి వల్లనే కేసీఆర్ గారికి చాలా చెడ్డ పేరు వస్తుందని చెప్పి కూడా ఎన్నో విమర్శలు అయితే చేశారు. అదే కాకుండా కవిత గారు BRS పార్టీ సస్పెండ్ చేయంగానే BRS పార్టీకి ఇమీడియట్గా కవిత గారు రెసిగ్నేషన్ కూడా చేసేసారు. BRS పార్టీ సస్పెండ్ చేసింది కాదని చెప్పి మళ్ళీ కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం కానీ ఇలాంటివి ఏమి చేయకుండా ఇమీడియట్గా రెసిగ్నేషన్ అయితే చేసేసారు. mlc పదవి ఏదైతే ఉంటుందో ఈ mlc పదవి కూడా రాజీనామా అనేది చేసేసింది. కాకపోతే ఇక్కడ రాజకీయాల్లో ఇక్కడ కుటుంబ కలహాలు అనేటివి వస్తూనే ఉంటాయి కాబట్టి ఇక్కడ కొన్ని సెల్ఫ్ గోల్స్ అవి కూడా ఉండొచ్చు. సెల్ఫ్ గోల్స్ అంటే నేను ముఖ్యమంత్రి అవ్వాలంటే నేను ముఖ్యమంత్రి అవ్వాలి, లేకుంటే వారసత్వం అనేది ఎవరికి దొరకాలని చెప్పి కూడా ఇలాంటివి చిన్న చిన్నవి కూడా అవుతుండొచ్చు. ఇక్కడ మరి ముఖ్యంగా చూసుకుంటే mlc కవిత గారు ఎవరైతే ఉన్నారో mlc కవిత గారు అయితే స్ట్రైట్ ఫార్వర్డ్గా హరీష్ రావు గారిని అయితే చాలా టార్గెట్ చేసింది. టార్గెట్ చేయడమే కాకుండా పాతవి ఏమైతే ఉన్నాయో పార్టీలో ఏవైతే బయటకు చెప్పకూడని ఉంటాయో అవన్నీ కూడా చాలా వరకు బయటకు అనేది చెప్పేసింది. మరి ముఖ్యంగా తీసుకుంటే హరీష్ రావు గారిని ఎప్పుడైతే సెకండ్ టైంలో కేసీఆర్ గారు ఇరిగేషన్ మినిస్టర్గా చేయకుండా 2 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు ఆపిండు కదా, అప్పుడు మినిస్ట్రీ పదవి ఇవ్వకుండా ఆపిండు కదా, అప్పుడు ఆ విషయం కూడా ఇప్పుడు mlc కవిత గారు చెప్పారు. అప్పుడు ఆ పదవి ఎందుకు ఇవ్వలేదంటే ఆల్రెడీ ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న హరీష్ రావు గారు చాలా అవినీతి చేసిర్రు, మొత్తం ఈ డబ్బులు అనేది ఇల్లీగల్గా చేసిర్రు అని చెప్పి కవిత గారు మొత్తం ఇవన్నీ అయితే బయట పెట్టారు. ఇక్కడ BRS పార్టీ మన తెలంగాణ రాష్ట్రంలో విడిపోతుందా అంటే మొత్తానికైతే కుటుంబ పరంగా మాత్రమే విడిపోతుంది కానీ రాష్ట్ర ప్రజల్లో నుంచి అయితే కాదు. ఇక్కడ చిన్న చిన్నవి అనేటివి జరుగుతుండొచ్చు, ఇంకోటి కూడా అయ్యి ఉండొచ్చు. ఇక్కడ BRS పార్టీ దీనిని ఒక స్ట్రాటజీగా తీసుకొని కూడా కాంగ్రెస్ని కానీ బీజేపీని కానీ ఎలా ఎదుర్కోవాలని చెప్పి కొన్ని ప్లాన్స్ కూడా వేస్తుండొచ్చు. ఇది ఒకవేళ స్ట్రాటజీ అనుకుంటున్నారా లేకుంటే నిజంగానే కుటుంబాల్లో కలహాలు జరుగుతున్నాయి అనుకుంటున్నారా, మీరేమనుకుంటున్నారా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నేనైతే ఏమనుకుంటున్నా అంటే కుటుంబాల్లో